హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ మనం ఒకసారి గమనించినట్లయితే బిల్లో ఇంజనీర్ల పోస్టులు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఖాళీలు అయితే పదమూడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన జాబ్ నోటిఫికేషన్స్ కానీ, అదేవిధంగా doctor B R Ambedkar open university సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు, ఇతర జాబ్ నోటిఫికేషన్స్ గురించి ఎప్పటికప్పుడు మన అప్డేట్స్ అనేది డైలీ ఉండడం జరుగుతుంది. సో బెంగళూరులోని ప్రభుత్వ రంగ సంస్థ భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్లో ఫిక్స్డ్ టర్మ్ ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మన ఖాళీలు అయితే పదమూడు ఖాళీలు ఉన్నాయి. సో సీనియర్ అసిస్టెంట్ ఇంజనీర్ పన్నెండు పోస్టులు, సీనియర్ అసిస్టెంట్ ఫెసిలిటీ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉన్నది. అర్హత పోస్టును అనుసరించి అయితే సంబంధిత విభాగంలో diploma electronics, mechanical, electrical degree ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలన్నది. అదేవిధంగా వయోపరిమితి అయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి యాభై ఏళ్ళు మించకూడదన్నది. ఓబీసీలకు అయితే మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అయితే ఐదేళ్ళు, దివ్యాంగులకైతే పదేళ్ళ సడలింపు అవుతుంది. జీతంకు సంబంధించిన స్కేల్ అయితే నెలకు నలభై వేల నుండి లక్ష ఇరవై వేల మధ్య ఉంటుంది. సో ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా తదితర ఆధారంగా ఉంటుంది. సో అదేవిధంగా దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ పదిహేను తారీఖు. అదేవిధంగా కింద కూడా మనకు వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. సో ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసినట్లయితే అందులో పూర్తి నోటిఫికేషన్ కూడా ఉంటుంది. సో దాన్ని పూర్తిగా కూడా మీరు స్టడీ చేసి మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఏమైనా డౌట్ ఉంటే కూడా అందులో కూడా మీకు క్లారిఫికేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా కింద కూడా మనకు వెబ్సైట్ అవుతుంది. అదేవిధంగా మనకు Indian Council of Agriculture Research ఎన్ఆర్సీబీలో అప్రెంటిస్లకైతే మనకు ఖాళీలు అయితే పదకొండు. చాలా ఫేమస్ కంపెనీలు అండి ఇవి. సో తమిళనాడు తిరుచురాపల్లిలో మనకు National Research Centre for Banana కింద పేర్కొన్న అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. అదేవిధంగా మనకు విభాగాలు అయితే chemistry, biotechnology, computer science, information technology, agriculture, horti horticulture సంబంధించినటువంటి విభాగాలు. అర్హత అయితే మనకు పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగంలో అయితే డిప్లొమా, డిగ్రీ, బీఎస్సీ, బీసీఏ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. శిక్షణ కాలం అయితే ఒక సంవత్సరం ఉంది. స్టైఫండ్ కూడా ఉంటుంది. నెలకు గ్రాడ్యుయేట్కు అప్రెంటిస్లకు అయితే తొమ్మిది వేలు, టెక్నీషియన్ అప్రెంటిస్లకు అయితే ఎనిమిది వేలు అవుతుంది. అక్టోబర్ సెవెంత్కి అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. So S T T P S slash slash N R C B dot I C A R dot G O V dot ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఐటీబీపీలో కానిస్టేబుల్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు పూర్తి క్లారిఫికేషన్తో కూడా మీకు చెప్పడం జరిగింది. అయినా కూడా మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నా. సో ఈరోజు మనకు మళ్ళీ మనకు దినపత్రికలో ఇచ్చినటువంటి సందర్భంగా మళ్ళీ మీకు వివరించడం జరుగుతుంది. సో కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన Indo Tibetan Border Police Force చాలా మంచి స్కేల్ ఉంటుందండి. సో పేర్కొన్న మన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు ఎనిమిది వందల పంతొమ్మిది. దేశవ్యాప్తంగా ఈ నోటిఫికేషన్ అనేది మనకు అమల్లో ఉంటుంది. ఖాళీలు అయితే జనరల్ నాలుగు వందల యాభై ఎనిమిది, ఎస్సీలకైతే నలభై ఎనిమిది, ఎస్టీకి అయితే డెబ్బై, ఓబీసీ నూట అరవై రెండు, ఈడబ్ల్యూఎస్ ఎనభై ఒకటి, పురుషులకైతే ఆరు వందల తొంభై ఏడు పోస్టులు కేటాయించడం జరిగింది. మహిళలకు నూట ఇరవై రెండు ఖాళీలను అయితే కేటాయించడం జరిగింది.
శారీరక ప్రమాణాలు పురుషులకైతే ఎత్తు నూట అరవై ఐదు సెంటీమీటర్లు, మహిళల ఎత్తు అయితే నూట యాభై ఐదు సెంటీమీటర్లు, పురుషుల ఛాతీ అయితే సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్లు, అదేవిధంగా మనకు ఛాతీ గాలి పీల్చినప్పుడు ఎనభై సెంటీమీటర్ల మధ్య ఉండాలి. ఇంకా అదేవిధంగా వయోపరిమితి అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి నాటికైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. పే స్కేల్ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుండి అరవై మూడు అరవై తొమ్మిది వేల ఒక వంద అంటే మనకి ఇతర అలవెన్సెస్ ఉంటాయి. సో స్కేల్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఎంపిక ప్రక్రియ అయితే physical efficiency test, physical standard test, రాత పరీక్ష, detailed medical examination, review medical examination, ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా ఉంటుంది. సో సేమ్ మనకు కానిస్టేబుల్కు సంబంధించినటువంటి ప్రిఫరెన్స్ ఉంటుంది అక్కడ. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అయితే అక్టోబర్ ఒకటి. మరి వెబ్సైట్ కూడా మనకు చాలా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఐటీబీపీ పోలీస్ డాట్ ఇన్, అందులోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా నాబార్డ్ ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాలు నూట ఎనిమిది పోస్టులు అండి. ముంబైలోని National Bank for Agriculture and Rural Development కింద పేర్కొన్న పోస్టులకైతే భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పదో తరగతి అయితే పాస్ అయి ఉండాలి. నెలకు జీతం ముప్పై ఐదు వేలు. వయోపరిమితి అయితే పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరిది అక్టోబర్ ఇరవై ఒకటి. అదేవిధంగా కింద వెబ్సైట్ కూడా మనకు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో మిత్రులు అయితే గమనించండి. అదేవిధంగా ఇక్కడ మరొకటి మనకు ఎగ్జిమ్ బ్యాంక్లో మేనేజ్మెంట్ ట్రైనర్లు యాభై పోస్టులు అండి. ముంబైలోని Export Import Bank of India కింద పేర్కొన్న పోస్టుల పోస్టుల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే కోరుతుంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ బ్యాంకింగ్ ఆపరేషన్స్ అర్హత అయితే కనీసం అరవై శాతం మార్కులతో finance, international business, foreign trade లేదా చార్టెడ్ అకౌంట్లో స్పెషలైజేషన్తో పాటు పీజీ కూడా ఉండాలి ఉన్నది. పీజీలో కూడా మనకు ట్యాక్సేషన్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో అది పాస్ అయి ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికైతే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ మధ్య ఉండాలి. ఓబీసీలకైతే మూడేళ్ళ సడలింపు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, దివ్యాంగులకైతే పదేళ్ళ సడలింపు అవుతుంది. ఇక జీతభత్యాలు అయితే నెలకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల మధ్య ఉంటుంది. సో ఈ ఎంపిక ప్రక్రియ అయితే రాత పరీక్ష, పర్సనల్ ఇంటర్వ్యూ, ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు రుసుము అయితే జనరల్ ఓబీసీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, ఈడబ్ల్యూఎస్ మహిళా అభ్యర్థులకైతే వంద రూపాయలు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ సెవెన్. సో దానికి సంబంధించిన మనకు వెబ్సైట్ కూడా కింద ఇవ్వడం జరిగింది. సో మిత్రులు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోండి. సో అదేవిధంగా బిఐఎస్లో వివిధ ఖాళీలు న్యూఢిల్లీలోని Bureau of India Standard direct ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. గ్రూప్ ఏ పోస్టులు అసిస్టెంట్ డైరెక్టర్ మూడు పోస్టులు, గ్రూప్ బి పోస్టులు పర్సనల్ అసిస్టెంట్ ఇరవై ఏడు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ నలభై మూడు పోస్టులు, మొత్తం ఖాళీలు అయితే మూడు వందల నలభై ఐదు, టెక్నికల్ అసిస్టెంట్ ఇరవై ఏడు పోస్టులు, గ్రూప్ సి కింద స్టెనోగ్రాఫర్ పంతొమ్మిది పోస్టులు, సీనియర్ సెక్రటరియేట్ సెక్రటరియల్ అసిస్టెంట్ నూట ఇరవై ఎనిమిది పోస్టులు, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ డెబ్బై ఎనిమిది పోస్టులు, సీనియర్ టెక్నీషియన్ పద్దెనిమిది పోస్టులు, టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది. విభాగాలు అయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగం విభాగంలో అయితే డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. ఎంపిక ప్రాక్టికల్ అసెస్మెంట్ అండ్ రాత పరీక్ష, టెక్నికల్ నాలెడ్జ్, ఇంటర్వ్యూ తదితర ఆధారాలు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అయితే సెప్టెంబర్ ముప్పై. వెబ్సైట్కు సంబంధించిన కింద కూడా మనకు W W dot B I S dot G O V dot ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి సమాచారం కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే పోస్ట్ చేయండి. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సాధ్యమైనంత వరకు మీకు వెతికి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. సో ఫ్రెండ్స్, మరి thank you.